శ్లోకం గురించి తెలుసుకుందాం భగవద్గీతలో. నాకెంతో ఇష్టమైన శ్లోకం ఇది. కర్మణ్య కర్మయ పశ్యేద్ అకర్మణి చ కర్మయ సహ బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్త కృష్ణ కర్మకృత్. ఇది ఆ శ్లోకం. ఇంకోసారి చెప్పుకుందాం. కర్మణి అకర్మయ పశ్యేత్ అకర్మయ కర్మ సహ బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్త కృష్ణ కర్మకృత్. సహ బుద్ధిమాన్ మనుష్యేషు, వాడు మనుషులలో బుద్ధిమంతుడు, బుద్ధిమాన్. స యుక్త, అలాంటి వాడు చాలా సరియైన పురుషోత్తముడు, యుక్త పురుషుడు. కృష్ణ కర్మకృత్, అన్ని పనులు చేసినవాడు, చేయవలసినవన్నీ చేసినవాడు. కర్మణ్య కర్మయ పశ్యేద కర్మణి చ కర్మయ సహ బుద్ధిమాన్ మనుష్యేషు స యుక్త కృష్ణ కర్మకృత్. కృష్ణ అంటే రెండు ధాతువుల నుంచి వచ్చింది, కృ అశ్నన్. కృ అంటే చేయడం, అశ్నన్ అంటే భుజించినవాడు. చేయవలసినవన్నీ చేసేసాడు, ఏది కూడా మిగిల్చలేదు. అలాంటి వాడిని కృష్ణుడు అంటారు. ఆ కర్మలను కృష్ణ కర్మ అంటారు. చేయవలసినవన్నీ చేయాలి, పూర్తిగా చేయాలి. అందరూ కృష్ణుడిలా తయారు కావాలి. ఏమిటి ఆ రెండు కర్మలు అంటే చేయవలసిన కర్మలు? కర్మను అకర్మగాను, అకర్మను కర్మగాను చూడాలి. ఇది గొప్ప సందేశం.